హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు నేను 20 ఇయర్స్ తర్వాత మా 10th class ఫ్రెండ్స్ని కలుసుకోబోతున్నాను. అంటే అందరూ రావట్లేదు, చిన్న మినీ గెట్ టుగెదర్ లాగా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మాత్రమే పార్క్లో చిన్న వనభోజనాలు అయితే పెట్టుకుంటున్నాం అనమాట. ఇప్పుడు వాళ్ళ కోసం నేను మోతీచూర్ లడ్డు చేయబోతున్నాను. అంటే నా చేతులతో నేను చేసి పెడితే నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, అందుకోసమని వాళ్ళ కోసం లడ్డు చేయబోతున్నాను. మొత్తం ఒక 20 మంది వస్తున్నారు అనుకుంటా. నాకు కూడా సరిగ్గా తెలియదు ఎంతమంది అవుతున్నారు ఏంటి, అక్కడికి వెళ్ళాక చూడాలి. మనం ఒక 25 లడ్డూలు చేసుకుందాం, ఇంకా మిగిలిన వాళ్ళే తినేస్తారు, ఏం పర్వాలేదు, ఎంత పెట్టినా తింటారు. అంటే తినడంలో ఫస్ట్ వస్తుందండి మా బ్యాచ్.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఇంక లేట్ చేయకుండా లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. శనగపిండి 25 లడ్డూస్ కాబట్టి మనకి ఈ క్వాంటిటీ సరిపోతుంది. అంటే 2 కప్పులు అన్నమాట. 2 కప్పులు శనగపిండి తీసుకుంటున్నాను. ఈ కళాయిలో ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. అంటే ఇది స్పేస్ ఎక్కువ ఉంది కాబట్టి మనకి తొందరగా అవుతుంది, ఆయిల్ హీట్ కూడా స్పీడ్గా అవుతుంది, మనకి టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇది ఫుడ్ కలర్, మనకి ఎక్కడైనా సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. రెడ్ కలర్ వేసుకుంటున్నాను నేను, కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని. ఆరెంజ్ అయినా వేసుకోవచ్చు. ఎంత యూజ్ చేసుకునేది మీ కలర్ని బట్టి ఉంటుంది. అంటే మీకు ఎక్కువ కలర్ చూడడానికి బాగుండాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఇది యూజ్ చేస్తున్నాను. ఇవి ఇలాచి, దీన్ని పౌడర్ చేసుకొని వేసుకోవాలి, లేకపోతే అంత సువాసన మనకి లడ్డూకి రాదు. ఇది కంపల్సరీగా వేసుకోవాల్సిందే. దీన్ని ఇప్పుడు పౌడర్ చేసి నేను వేసుకుంటాను. శనగపిండి వేసుకోవడానికి నేను ఈ బౌల్ యూజ్ చేస్తున్నాను. ఇదైతే వెడల్పాటుగా ఉంది కాబట్టి ఇదైతే మనకి శనగపిండి కలుపుకొని వాటర్ పోసుకొని కలుపుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. శనగపిండి కరెక్ట్గా కొలుచుకొని వేసుకోవాలండి, అప్పుడే మనకి పంచదార అయినా వాటర్ అయినా ఏదైనా సరే అదే క్వాంటిటీలో వేసుకోవాలి. కాబట్టి మనం శనగపిండి ముందే శనగపిండి మనం కొలుచుకొని వేసుకోవాలి. ఫస్ట్ ఒక కప్పు పోసుకుంటున్నాను, ఇది నాకు సరిపోతుంది అనుకుంటున్నాను.
మనకి పిండి మాత్రం సరిపోదు. 25 లడ్డూలు కావాలంటే మనకి పిండి కొంచెం కూడా సరిపోదు. మళ్ళీ కలుపుకొని వేసుకోవాల్సిందే. ఫస్ట్ ఇది ఫ్రై చేసుకున్నాక తర్వాత మళ్ళీ కలుపుకుంటాను నేను. ఈలోపు మనం ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకుంటే అది హీట్ అవుతుంది. చేత్తో వీటిని ఇలా వేసుకోవడమే. ఇలా నెమ్మదిగా ఒక్కొక్కటి ఇలా వేసుకుంటే ఇవి ఫ్రై అవుతాయి. కొంచెం పలచగా వేసుకుంటే మనకి లోపల వరకు ఇది కుక్ అయ్యి పిండి లోపల మిగిలిపోకుండా ఉంటుంది. ఇవి ఇలా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మిక్సీ జార్ తీసుకొని ఇందులో యాలక్కాయలు వేసుకుందాం. ఒక స్పూన్ షుగర్ వేసుకుందాం. అప్పుడే మిక్సీ తిరుగుతుంది, లేకపోతే ఇది పౌడర్ అయితే అవ్వదు మనం షుగర్ వేసుకుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇందాక మనం శనగపిండి ఈ బౌల్ తీసుకున్నాం కదా, ఇదే బౌల్ తోటి శనగపిండి ఎంత తీసుకున్నామో పంచదార క్వాంటిటీ కూడా అంతే తీసుకోవాలి మనం. అప్పుడే మనకి లడ్డు మంచిగా వస్తాయి. ఒక వెడల్పాటి గిన్నె తీసుకుంటే మనకి తిప్పుకోవడానికి బాగుంటుంది. ఇందులో పంచదార పోసుకుంటున్నాను. ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. కప్పు వరకు మనకి నెయ్యి పడుతుంది. కంపల్సరీగా నెయ్యి వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మనం ఈ పంచదారని పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇవి చల్లారిపోయినాయి. చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా కాకుండా ఇలా పలుగ్గా పట్టుకోవాలి. యాలక్కాయల పొడి ఇలా మెత్తగా పట్టుకోవాలి. 2 పొంగులు వచ్చి పంచదార పాకం వస్తే సరిపోతుంది. కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ శనగపిండి మిశ్రమాన్ని ఇందులో నెమ్మదిగా వేసుకోవాలి.
మధ్య మధ్యలో నెయ్యి ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి. కంపల్సరీగా నెయ్యి వేసుకోవాలి, లేకపోతే టేస్ట్ అంత బాగుండదండి. నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇదిగో మనకి ఇలా లడ్డు చుట్టుకోవడానికి పాకం ఇలా వస్తే చాలు, మనం దించేసుకోవచ్చు. నెయ్యి చాలలేదనిపిస్తే కొంచెం వేసుకుంటా కలుపుకోవాలి. ఇంక ఇది రెడీ అయిపోయింది. దీన్ని చల్లార్చి ఈలోపు మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇదిగో ఇలా నెమ్మదిగా రౌండ్ చేసుకోవాలి. లడ్డూలు కంప్లీట్ అయిపోయినాయి.
లడ్డు కావాలా నాయనా?
స్వీట్ ఒక్కటే చేస్తే ఏం బాగుంటుంది, అందుకే అటుకులతో మిక్చర్ కూడా చేస్తున్నాను. ఫస్ట్ అయితే అటుకులను ఫ్రై చేసుకోవాలి. శనగపిప్పులు కూడా ఫ్రై చేసుకుందాం. బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకుంటున్నాను. అలాగే వేయించిన శనగపప్పు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిక్చర్ ఉంది కదా, ఈ మిక్చర్లో కొంచెం ఉప్పు కారం వేసుకుంటేనే మనకు టేస్ట్ వస్తుంది. అందుకని ఈ మిక్చర్ని ఇందులో వేసుకుంటే మనకి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే వెల్లిపాయ కారం, ఇది వెల్లిపాయ కారం వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది మిక్చర్లో. మిక్చర్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బాక్స్లో పెట్టుకుంటాను, అక్కడ తీసుకెళ్ళాలి కదా. మార్నింగ్ 9కి రమ్మన్నారు, నాకు ఇక్కడే 9 అయింది. లేట్గా వెళ్తే పనిష్మెంట్ ఏదైనా ఉంటుందేమో. ఈ డ్రెస్ ఏంటి అస్సలు బాగాలేదు, చేంజ్ చేద్దాం.
ఆహా, వచ్చిందయ్యా వయ్యారి.
స్పీడ్గా రెడీ అయ్యి వెళ్ళిపోవాలి. నాకు ఇక్కడి నుంచి 40 మినిట్స్ పడుతుంది పార్కుకి వెళ్ళడానికి. మా ఇంటి నుంచి త్వరగా వెళ్ళిపోవాలి. నేనే లేట్ అనుకుంటా, అందరూ వచ్చేసే ఉంటారు, నా కోసం వెయిట్ చేస్తున్నారో ఏమో. అమ్మయ్య, రెడీ అయితే అయిపోయాను, ఇక స్టార్ట్ అవ్వడమే.
ఇదిగో ఇదేనండి మూలపాడులో ఉండే బటర్ఫ్లై పార్కు. ఇక్కడికైతే తీసుకొచ్చారు. మేము వచ్చిన రోజే చాలా మంది పిల్లలు కూడా ఎగ్జిబిషన్కి వచ్చారు. విజయవాడ అంట వీళ్ళ స్కూలు. ఎటువైపు చూసినా కొండలు, చెట్లు, సిగ్నల్ కూడా లేదు. ఎవరెక్కడున్నారో ఎవ్వరికీ తెలియడం లేదు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
మా వాళ్ళు మాత్రం బైక్ మీద అటు ఇటు తిరుగుతానే ఉన్నారు. వీళ్ళేదో బైక్ రైడర్స్ లాగా. ఈ మహానుభావుడేదో క్లాస్ పీకుతున్నాడు నాకు. ఏం చెప్తున్నాడో నాకైతే అర్థం కావట్లేదు.
ఇది కేవలం పొగరు. కొన్ని ఏరియాల్లో దీన్నే బలుపు అని కూడా అంటారు.
మా వాళ్ళు మాత్రం కారులో పకడ్బందీగా అన్నీ తీసుకొచ్చారు. అవన్నీ డిక్కీలోంచి దించుతున్నారు. నన్ను కూడా కొంచెం హెల్ప్ చేయమన్నారు. అసలే కష్టపడి గంట సేపు రెడీ అయ్యి వచ్చాను. నా మేకప్ పోతుందని నేనైతే ఒక్క పని కూడా చేయలేదు.
పని చేస్తే నాకు చెమట పడుతుంది, చెమటంటే నాకు చిరాకు.
మా లేడీస్ ఇంకా రాలేదని కారు పంపిస్తున్నారు మా వాళ్ళు తీసుకురావడానికి. అంటే కొంతమంది రాలేదు, కొంతమంది వచ్చారన్నమాట. ఎవడి పని వాళ్ళది అన్నట్టు వాళ్ళని అక్కడే వదిలేసి నేను మాత్రం అడవిలో మొత్తం ఒకసారి రౌండ్ వేయడానికి వచ్చాను. ఎగ్జిబిషన్కి వచ్చారు కదా పిల్లలు, ఆ పిల్లలతో కొంచెం సేపు క్రికెట్ ఆడుకున్నా. ఎలాగూ వీళ్ళు వచ్చేలాగా లేరు.
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
ఇదిగో వచ్చేసారు మా లేడీస్. 9కి రమ్మంటే 1:30కి వచ్చారనమాట. అంటే మాకు కొంచెం పనులు ఎక్కువ ఉంటాయి కదా. మీ జెంట్స్ అంటే పని పాట ఏమీ ఉండదు, బలాదూరుగా తిరుగుతుంటారు. మాకు అలా కాదు కదా.
Something is wrong brother.
Something ఏంటి భయ్యా, ఎవ్రీథింగ్ రాంగ్ లాగా ఉంది ఇక్కడ.
క్లియర్ స్టార్ట్ చేద్దాం ప్రోగ్రామ్. అరే ఎస్కేబి
స్టార్ట్ చేద్దాం ప్రోగ్రామ్ అంటే డాన్స్ ప్రోగ్రామ్ అనుకున్నారా? కాదు, తిండి ప్రోగ్రామ్. తిండి ప్రోగ్రామ్.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
ఫస్ట్ ఐటమ్స్ ఏంటో చూద్దాం. 3 స్వీట్లు, బజ్జీ, బిర్యానీ, కర్రీస్, అబ్బో చాలా ఉన్నాయి.
మన ఇద్దరం తిందాం.
వాడే పెద్ద మనిషి మనందరికి.
పెద్ద మనిషి.
అది కాదు, వీడియో తీయమని ఏంటి తిండిలో పడ్డారు? ఇలా తెద్దాం సర్వీస్ పర్సన్స్. వీడేది ఫోన్ మాట్లాడుతాడు?
చాలా ఫుడ్ మిగిలిపోయింది. వేస్ట్గా ఎందుకు పడేయడంలే అని మా వాళ్ళు వాళ్ళ పొట్టలోనే వేసుకుంటున్నారు.
ఇంత ప్రేమేంటి బాబు?
నేను ఇంట్లో చేసుకొచ్చాను కదా లడ్డూ, మిక్చర్ అవన్నీ పెడుతున్నాను. కానీ ఎవ్వరూ తినలేదు. అప్పుడే కదా భోజనం చేశారు, అందుకని ఎవ్వరూ తినలేదు. కనీసం గ్రూప్ అడ్మిన్ కూడా కొంచెం కూడా తినలేదు. కష్టపడిందంతా వేస్ట్ అయిపోయింది.
మిత్రులకి మనవి. అరే మనం 2004లో 10th class పూర్తి చేశాము. 4 to 5, 4 to 5. ఇప్పుడు మన ఫ్రెండ్స్ అందరం కలిసి మన ఇది మినీ మహానాడా ఏంటి vana bhojanalu ప్రోగ్రాం పెట్టుకున్నాము.
చూసారా సార్ డబుల్ యాక్షన్.
ఇక్కడ ఇవాళ మాత్రం మంచి ఎంగేజ్మెంట్ చేశాము.
ఇప్పుడు నువ్వు ఏమన్నా
మంచి ఎంగేజ్మెంట్ చేశాము.
I think వాటో what.
ఇప్పుడు ఇది పావుల వంతు అయితే అది రూపాయి వంతుతో పూర్తి చేయాలి. అంటే
అదేం పెద్ద జోక, పగలబడి నవ్వడానికి కారం లేని పచ్చళ్ళలాగా ఇది మన దృష్టిలో నథింగ్.
ఈరోజు మనం కలుసుకోవడం ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా ఉంది. ఆఫ్టర్ 20 years friends అక్కడ స్కూల్లో మనం అక్కడ కూర్చొని రాసుకొని చదువుకొని చిన్న చిన్నగా ఎదిగి ఇంత అంటే అందరినీ 20 years తర్వాత చూసాక నాకు చాలా హ్యాపీగా అనిపించింది మన వాళ్ళంతా చూసాక.
అంతా అయిపోయాక ఇక లాస్ట్ ఏముంటుంది, గ్రూప్ ఫోటోకి రెడీ అవుతున్నాం. మా వాళ్ళు ఎక్కడ కూర్చోవాలో కూడా దానికోసం కూడా కొట్టుకుంటున్నారు.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు, ఎక్కడో తడు కొట్టాడు.
ఈ మహానుభావుడే మా గ్రూప్ అడ్మిన్, క్లాస్ పీకుతున్నాడు.
I am fire, I am fire, I am fire, I am the fire.
సందర్భంగా మనం అందరూ గెట్ టుగెదర్ ప్లాన్ చేస్తే బాగుంటుంది కదా అని ఆలోచన వచ్చింది.
టైం ఈవినింగ్ 5 అయిపోయింది. అందరూ వెళ్ళిపోతున్నారు. ఫస్ట్ వాళ్ళని డ్రాప్ చేయడానికి వీళ్ళు వెళ్తున్నారు. నేను నా ఫ్రెండ్ శివపార్వతి మాత్రమే లాస్ట్ అయ్యాము. మా కోసం బాడీ గార్డ్స్ లాగా మిగతా వాళ్ళందరూ మాతో పాటే ఉన్నారు.
ఈయనెవరో తెలుసా? ఎమ్మెల్యే మనిషి. మా గ్యాంగ్లో ఏ ప్రాబ్లం వచ్చినా ఈయనకే ఫోన్ చేస్తాం ఇక నుంచి.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
వీళ్ళతో ఫోజ్ కొట్టుకుంటా సెల్ఫీ దిగుతున్నాను కానీ వీళ్ళ నేమ్స్ కూడా నాకు గుర్తులేవని వీళ్ళకి తెలిస్తే నా పరిస్థితి ఏంటో నాకే అర్థం కావట్లేదు.
విరిచి విరిచి ఇరగ తోముదాం, ఇంకా విరిచి విరిచి ఇరగ తోముదాం.
ఈయనే గ్రూప్ అడ్మిన్. మేమంతా ఇలా కలుసుకోవడానికి రీజన్ ఈయనే. సన్మానం చేయాలి మా అడ్మిన్కి. బాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నాడు బాబు.
చిటికలే.
ఇంకా మిగిలిన మేమంతా కూడా బయలుదేరాము. కారు ఎక్కి ఒకేసారి అందరం కలిసి వెళ్ళిపోతున్నాము. ఇదే ఎగ్జిట్. టైం 5:30 అయింది. ఈవినింగ్ 6 కల్లా నేను ఇంట్లో ఉంటాను. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.